Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. పిఠాపురంలో శుక్రవారం ఎమ్మెల్యే పవన్ పర్యటన రచ్చబండ పేరుతో ప్రజల సమస్యలు తెలుసుకుంటారు అని జనసేన నాయకులు జనాలను పోగు చేసి రచ్చబండ కుతుబ్తుత్ అని శంకుస్థాపనలతో సరిపెట్టి బాయ్ బాయ్ చెప్పి వెళ్లిపోయారు. పట్టుమని పది నిమిషాలు నిలబడకుండా ఒక్క మాట వినకుండా రై రై రైమని వెళ్లిపోవడం తాలూకా ప్రజలు అసహనం వ్యక్తం చేశారు. ఈలోగా ఆర్జీల సేకరణ కొంతమంది సిబ్బందిని ఇబ్బందిగా కూర్చోబెట్టి మొక్కుబడిగా ఆర్జీలను సేకరిస్తున్నారు. పేపర్లకు గిరాకీ ఎక్కువ ఉండడంతో ఆ ఆర్జీలు అధికారులు దుకాణం మీద తూకానికి వేసుకున్నారు. గుడిలకు శంకుస్థాపన చేస్తున్నారు.
మాట్లాడుతూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు పర్యటన ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే ప్రజలు మా ఎమ్మెల్యే వస్తున్నాడు, మా బాధలు చెప్పుకోవాలి, మా గోళ్ళు చెప్పుకోవాలి, మా సమస్యలన్నీ పరిష్కరించుకోవాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటే ప్రజల ఆశల మీద నీళ్లు చల్లి ఇవాళ నాలుగు గుడులు ఏదో హాస్పిటల్లో శంకుస్థాపన చేసి ఆయన ప్రజలు సమస్యలు వినకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఇది పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ఇది పద్ధతేనా అని అడుగుతూ ఉన్నాం. ప్రజలు మీకు వారి సమస్యలు పరిష్కరిస్తారని, ఉత్సాహవంతుడని, ఒక ఉద్యమ ప్రశ్నించే తత్వం ఉందని మీకు ఓట్లు వేసారే తప్ప మీ మీద ఏమో ప్రేమ వలకబేసి వేయలేదన్నది తెలుసుకోండి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. మీ నియోజకవర్గంలో గ్రావులు కబ్జా అవుతూ ఉంది, మీ నియోజకవర్గంలో భూములు కబ్జా అవుతూ ఉన్నాయి, మీ నియో మీ నియోజకవర్గంలో అవినీతి విలయతాండం చేస్తూ ఉంది. దీని మీద మీరు పట్టించుకోపోగా ప్రజలు అర్జీలు ఇవ్వడానికి వస్తే దాన్ని దాన్ని కూడా మీరు పట్టించుకోకుండా ఇవాళ ప పర్యటన మెరుపు తీగలా చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇవాళ railway Pithapuram Uppada bus stand railway bridge శంకుస్థాపన ఇప్పటికింకా నోచుకోలేదు. అదే గొలపు గొల్లప్రోలు ఏలేలు అది ఆధీకరణ ప్రతి ప్రభుత్వం వస్తుంది, హామీ ఇస్తుంది, శంకుస్థాపన చేస్తున్నారు, పని పూర్తి అవుతలేదు. ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి ఏమి పట్టించుకోకుండా ఒక గుళ్ళకి శంకుస్థాపన చేసి మీరు సనాతన ధర్మం కార్యకర్త అని మాకు తెలుసు, అందుకని గుళ్ళు మీద ముక్కు మొక్కు చూపుతున్నారు. గుళ్ళు ఒకటే కాదు, ఈ బడులు ఒకటే, మారుమూల ఉన్న బళ్ళు కూడా పడగొడేస్తా ఉన్నారు.
మా మారుమూల బళ్ళు విలే హై స్కూల్కి విలీనం చేస్తున్నా ఉన్నారు. ఇలాగా ఆ బళ్ళని పడగొడతా ఉన్నారు. ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టకుండా, విద్యా విధానం మీద మీరు దృష్టి పెట్టకుండా గుడుల మీద దృష్టి పెట్టడం అనేది మీరు యొక్క మీరు సనాతన ధర్మవాదులని మాకు అర్థమవుతూ ఉంది.